హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to chittipillaworld. Friends, మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి, ఓకేనా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము జ్యువెలరీ షాప్కి వెళ్తున్నాము. ఏం కొంటాము అనేది అయితే ఈ వీడియో లాస్ట్లో తెలుస్తుంది, ఓకేనా? వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి, ఓకేనా? ఇప్పుడైతే మనం జ్యువెలరీ షాప్కి వెళ్ళిపోదాం, వచ్చేయండి, ఓకే? ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాం మేము. ఇప్పుడు ఏ షాప్కి అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తాము, అక్కడ కలుద్దాం, ఓకేనా? బాయ్ అండి.
ఫ్రెండ్స్, మేమైతే ఇంటి దగ్గర నుంచి మూవ్ అయిపోయాము. చూడండి క్లైమేట్ అయితే ఎంత బాగుందో కదా. అదే ఎక్కువగా ఎండ లేదనమాట, చాలా కూల్గా ఉంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉందన్నమాట. మేమైతే ఈవినింగ్ టైం వెళ్ళాము, 3, 4, 4 అవుతుంది అనుకుంటా ఆ టైంకి అయితే వెళ్ళాము. కానీ ట్రాఫిక్ కూడా ఎక్కడా లేదనమాట, చక్కగా అయితే వెళ్ళిపోయాము. ట్రాఫిక్ అయితే ఎక్కడ తగలలేదు, ఫ్రీగా అయితే వెళ్ళిపోయామన్నమాట. సరదాగా నవ్వుకుంటూ కార్లో ఎంజాయ్ చేస్తూ సాంగ్స్ వింటూ అయితే వెళ్ళిపోయాము. అన్నట్టు ఆడవాళ్లకు నగలు ఇంకా చీరలు అవి కొంటున్నారు అంటే ఆటోమేటిక్గా నా ఫేస్లో కళ అయితే వచ్చేస్తుంది కదా. అలాగే మేము కూడా హ్యాపీగా వెళ్ళాను, అందులో నేను ఇంకా హ్యాపీగా వెళ్ళాను అనమాట. గోల్డ్ తీసుకుంటున్నాము అంటే అంతకంటే హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పండి. మేమైతే వైభవ్లో స్కీమ్ కడుతున్నామండి. స్కీమ్ కడుతున్నాము, అది 1 ఇయర్ అయ్యింది కదా, ఈ జూలై మంత్ నుంచి అయిపోతుంది అనమాట. అందుకోసం అన్నట్టుగా ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళాము. ఏం తీసుకుంటాం అనేది అయితే ప్రస్తుతానికి ఐడియా లేదు. అంటే నా మైండ్లో ఒకటి ఉంది, అది తీసుకుంటానని వెళ్తున్నాను. కానీ అక్కడ మోడల్స్ ఎలా ఉన్నాయో దాన్ని బట్టి అయితే నేను ఏం తీసుకోవాలనేది అయితే డిసైడ్ అవుతానన్నమాట. అదిగోండి మీకు బోర్డు కనిపిస్తుంది కదా vaibhav అని, అక్కడికేనమాట vaibhav జ్యువెలరీకి అయితే వెళ్తున్నాము. మేము vaibhav జ్యువెలరీలోనే 4 ఇయర్స్ నుంచి అయితే స్కీమ్ కడుతున్నాం అనమాట.
ఆ స్కీమ్ వల్ల మనకు ఒకేసారి మనమైతే తీసుకోలేమండి బంగారం కానీ వెండి కానీ. వెండి అయితే ఓకే, కానీ బంగారం అయితే మనం తీసుకోలేము ఒకేసారి. అయితే మనీ పే చేసి తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, కానీ కొంతమందికి అది కుదరదు కదా. మేమైతే ఇలాగ స్కీమ్ అయితే కడుతున్నాం అనమాట. దీనివల్ల మాకైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకని మేమైతే ఇలా 3-4 ఇయర్స్ నుంచి అయితే కడుతున్నాం అనమాట. ఆల్రెడీ మేమైతే vaibhav jewellery దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇదిగోండి, నేను మా మిక్కినైతే లోపల ఇలా విండో I mean door తీసి చూస్తే లోపల మిక్కి ఒకడే ఉన్నాడు అని తొంగి చూస్తున్నాను అనమాట, చిట్టి ఏది అనేసి. వాళ్ళు ఆల్రెడీ దిగేసి కిందకు వచ్చేసారు. ఇక్కడైతే మేము లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మా మిక్కి అల్లరి చూడండి, అల్లరి చేస్తున్నాడు. బయటకు వస్తే పిల్లలు ఇంకా అన్నింటినీ చూసి ఎగ్జైట్గా ఫీల్ అవుతారు కదా, అలాగా చూడండి నేనైతే vaibhav అని <laughs> అదే బోర్డు చూపిస్తున్నాను అనమాట. లోపలికైతే ఎంటర్ అయిపోయాము. చాలా బాగుంటుంది లోపలైతే, పీస్ఫుల్గా ఉంటుంది. మాకైతే ఆ లోపలికి వెళ్ళగానే అదే ఫీస్ కూల్గా అనిపించింది అనమాట, నచ్చింది. లోపలికి వెళ్తున్నాం అనమాట. లోపలికి వెళ్ళే వరకు కూడా నేను ఏం తీసుకోవాలనేది నా మైండ్లో అయితే లేదు. అంటే ఏం తీసుకోవాలనే కన్ఫ్యూజ్ చిన్నదైతే ఉందన్నమాట. మనం అనుకున్న బడ్జెట్కి వస్తుందా లేదా అని ఒక ఇది కూడా ఉంటుంది కదా మనకు. లోపలికైతే ఎంటర్ అయిపోయామన్నమాట. చూడండి, ఇక్కడ చూస్తున్నాం అనమాట. స్కీమ్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే తీస్తున్నారు మా ఆయన. అవి వాట్సాప్లో చూపించి, I mean వాళ్ళకు మనం కడుతున్న, మనం మంత్లీ మంత్లీ పే చేస్తున్న అమౌంట్ రిసిప్ట్ ఉంటాయి కదా, అవి అయితే చూపిస్తున్నారు అనమాట. వాటి కోసం చూస్తున్నారు ఎక్కడ చూపించాలా అనేసి. మొత్తానికైతే లోపలికి వెళ్ళిపోయామన్నమాట. ఈ కిందనంతానా అదే జ్యువెలరీ పెద్ద పెద్ద సెట్స్ ఉంటాయి కదండి, అవి. పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే మేము అనుకునే దాన్ని అదే ఇప్పుడు హారాలు, నల్ల పూసలు ఇంకా అలాంటివి అన్నమాట పైన ఉంటాయి, బ్యాంగిల్స్ అవి. ఇదిగోండి హారాలు ఇవన్నీ కూడా కొన్ని కిందన పెట్టారు, పైన పైకి అయితే వెళ్ళాలన్నమాట. మేమైతే పైకి వెళ్ళాము. ఆ పక్కన చూడండి వడ్డానాలు అవి ఉన్నాయి. ఇక్కడైతే నేను ఒకటి ట్రై చేశాను అనమాట, నాకు అది నచ్చింది, సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పి. ఇక్కడ మా పిల్లలు చూడండి, వాళ్ళ అల్లరి అయితే మామూలుగా లేదనమాట, ఫుల్గా ఆడేసుకున్నారు మాలంతాన చక్కగా. ఇక్కడైతే ఆయన మాకు మేము తీసుకున్న వస్తువుకైతే డిస్కౌంట్ కానీ తరుగు అవన్నీ వాటి డీటెయిల్స్ అన్నీ చెప్తున్నారనమాట. అవన్నీ చూపించి మాకైతే బిల్ తీశారు, అవి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇక మేమైతే ఇక్కడ మా హస్బెండ్ ఆయనతో మాట్లాడుతుంటే ఇక మా పని మేమన్నమాట, చిల్ అవుతున్నాం అలా చక్కగా కామెడీ చేసుకుంటూ నవ్వుతూ మా పిల్లలతో, మిక్కీ ఇంకా చిట్టితో అయితే ఇలాగా చిల్ అవుతున్నాం అనమాట సరదాగా. ఇంకా మా ఆయన అయితే ఆయనతో మాట్లాడుతున్నారనమాట, డీటెయిల్స్ అన్నీ అడుగుతున్నారు. ఇదిగోండి వీళ్ళని ఇక్కడ పెట్టుకొని వాళ్ళతో అయితే మాకు మామూలుగా వాళ్ళైతే అల్లరి చేయలేదు, వాళ్ళతో మేము సరదాగా ఎంజాయ్ చేసేసాము. ఇక్కడైతే మేము ఆల్రెడీ ముందు నుంచి స్కీమ్ కడుతున్నాం కదండి, మళ్ళీ ఈ మంత్ నుంచి నెక్స్ట్ జూలై వరకు ఇంకో రిసిప్ట్తో I mean ఇంకొక స్కీమ్ అయితే కడుతున్నాం అనమాట. అక్కడ చూడండి, అక్కడ చూపిస్తున్నారు కదా, మనము ఎంత స్కీమ్ కట్టాలి అనేది దాన్ని బట్టి దానికి తగ్గ వస్తువు అయితే ఇస్తారనమాట. లోపలైతే ఇలాగ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చాలా నచ్చింది నాకైతే, సూపర్గా అనిపించింది. లోపలికి వెళ్ళాక మనం వస్తువు మీద పెట్టే కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ మొత్తం వ్యూ చూడడానికే పెడతామన్నమాట. ఇక్కడైతే మాకు ఒక వస్తువు తీసుకోమన్నారు. మనం ఎంత అమౌంట్ కడుతున్నామో ఆ అమౌంట్కి తగ్గ గిఫ్ట్ అయితే వస్తుంది అనమాట. నేనైతే కిందనున్నాయి కదా పెద్దవి పాత్రలు రెండు, అవైతే మాకు వచ్చింది. మేము కట్టిన స్కీమ్కి అయితే ఆ రెండు వచ్చాయి అనమాట. ఇక షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మా చిట్టి అయితే అలసిపోయి డ్రింక్ అయితే తాగుతుంది. కోరి మరి తెప్పించుకుందనమాట డ్రింక్. అక్కడ వర్క్ చేస్తున్న ఒక అతన్ని అడిగి మరి తెప్పించుకుని తాగుతుంది అనమాట డ్రింక్ అయితే. అలసిపోయింది కదా బాగా మాల్ అంతా తిరిగి. అలాగే మొత్తం అయిపోయింది షాపింగ్ అంతా అయిపోయి బిల్లింగ్ అన్నీ చేసేసి బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడైతే పెద్ద పాత్రలో చూడండి వి ఆకారంలో అయితే మంచిగా అదే vaibhav కదా, వి ఆకారంలో ఫ్లవర్స్తో అయితే అలాగా డెకరేట్ చేశారనమాట. మాకైతే చాలా నచ్చింది. ఇక్కడ మా పిల్లకాయలు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారన్నమాట, గట్టి గట్టిగా అరుస్తూ. చూడండి చాలా గట్టి గట్టిగా అరుస్తూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళైతే, ఫుల్గా మాల్ అంతా తిరిగేశారు వాళ్ళకి నచ్చినట్టు. ఇక్కడైతే గిఫ్ట్ వచ్చేసింది అనమాట. చూడండి నేను ఇందాక చూపించాను కదా, ఆ 2 పాత్రలు అయితే మాకు వచ్చాయన్నమాట, స్టీల్వి. చాలా బాగున్నాయి, చాలా నచ్చాయి మాకైతే. ఇంకా చాలా సజెస్ట్ చేశారు, వేరేవి కూడా తీసుకోమన్నారు, కానీ మాకు ఇవి బాగా నచ్చాయి అనమాట. అంటే కొంచెం 4-3 మెంబర్స్కి అలాగా బిర్యానీ కూడా చేసుకోవచ్చు ఆ పాత్రలు అయితే, అంత బాగున్నాయి. ఇక పాత్రలు అవన్నీ తీసుకొని గోల్డ్ అది తీసుకొని అయితే మేము ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాం అనమాట. మొత్తానికైతే షాపింగ్ అయిపోయింది. నేను షాపింగ్ చేశాను, ఏం చేశాను అనేది అయితే మీకు చెప్పలేదు కదా, అదైతే ఒక షార్ట్ వీడియోలో వస్తుంది. ప్రస్తుతానికైతే ఇందులో నేను యాడ్ చేయలేదు, ఇప్పుడు జస్ట్ షాపింగ్ వీడియో మాత్రమే పెట్టాను. నేను అదే ఆ వీడియో నేను ఏం తీసుకున్నాను అనేది మీకు కావాలనుకుంటే కామెంట్ చేసేయండి, నేను షార్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మేము మూవ్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్తామా లేదంటే బయటికి వెళ్తామా అనేది అయితే ఇంకా తెలీదు. ఇక్కడ నుంచి అయితే ప్రస్తుతానికి బయటకు వచ్చామన్నమాట. చూడండి దగదగ మెరిసిపోతుంది అనమాట. అంత జ్యువెలరీ కొనాలంటే అమ్మో ఎన్ని కోట్లు పెట్టాలో, మనకు అంత స్తోమత అయితే లేదు. మనకున్న వాటితోనే మనం తృప్తిగా ఉండాలి. ఇక్కడైతే మేము స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. మా అన్నయ్య వాళ్ళైతే, అన్నయ్య వదినాలు అయితే ఆల్రెడీ బయట అదే ఎక్కడ ఉన్నారంట, వాళ్ళు మాకు కాల్ చేస్తున్నారు వచ్చేయమని చెప్పి. మేమైతే ఇక్కడ నుంచి మూవ్ అయిపోతున్నాం అనమాట. నా గోల్డ్ జ్యువెలరీ తీసుకోవడం కాదు కానీ నా ఫేస్లో కళ అయితే చాలా ఉందన్నమాట. చాలా నచ్చి తీసుకున్నాను నేను. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా ఆ వస్తువు చూడగానే నాకు చాలా నచ్చేసింది. ఇంకా ఓకే డిసైడ్ అయిపోదామని చెప్పి ఎక్కువ ఎక్కువ చూడలేదండి మోడల్స్. ఇంకా ఎక్కువ చూసినా కూడా మనసు మారిపోతుంది. అవి తక్కువ కాస్ట్ కూడా కాదు కదా చూసినవన్నీ కొనేయడానికి. మనకు నచ్చింది ఏదైనా మనస్ఫూర్తిగా నచ్చింది అంటే తీసుకోవాలి. అలాగే నాకు వెళ్ళగానే అది నచ్చింది అనమాట. ఇంకా నేను వేరేది ఏ మోడల్స్ తీయలేదు, ఒకటి నచ్చింది ఆ ఒకటే నేను తీసుకొని అయితే ఇంకా బయటకు వచ్చేసాము. ఓకేనా, ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నామో తెలీదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.